ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసయ్య నామములో మీ అందరి శుభాలు తెలియజేస్తున్నాను. మరొక మారు మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఇంతవరకు మరి ప్రతి వారము కూడా మీ మధ్యకి ఒక ప్రత్యేకమైన అంశంతో, ఒక ప్రత్యేకమైన మాటను పట్టుకుని ధ్యానం చేయడానికి మీ మధ్యకి రావడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నా. ఈరోజు ఈరోజు మనం ధ్యానం చేసినటువంటి ప్రత్యేకమైన మాట ఆనందం అనే దాని గురించి ధ్యానం చేస్తున్నాం. ఆనందించుట అనేది ఈ లోకంలో ఆనందం అనే దాని గురించి లోకంలో చాలా ఆనందాలు ఉన్నాయి. ఎలాంటి ఆనందాలు అంటే వస్తువులు, వస్త్రాలు, బంధువులు, స్నేహితులు, ఈ రీతిగా అనేక ఆనందాలు మనకున్నాయి. అయితే ఈ లోకంలో దేనిని బట్టి ఆనందించడం శ్రేష్టము అనేది చాలా అవసరం. కొందరు అన్నీ బాగుంటే ఆహా అదిరిపోతారు, వాళ్ళకున్నటువంటి ఆనందానికి అవధులుండవు. కొంతమంది సమృద్ధి ఉంటే ఆనందం, కొందరికి వస్తువులుంటే, వస్త్రాలు ఉంటే, ఇళ్ళుంటే, అలాగే అనుకునేటువంటి మంచి ఉద్యోగము, అనుకునేటువంటి మంచి భాగస్వామి, అలాగే స్నేహితులు, ఈ ఈ విధంగా కొన్ని విషయాలలో వాళ్ళకి అనుకూలత కలిగినప్పుడు దాన్ని బట్టి ఆనందించే వాళ్ళు ఉన్నారు. దాన్ని బట్టి చాలా ఆనందిస్తారు. ఈ రోజున నీవు ఆనందించవలసినటువంటి విషయం, ఈరోజు నీవు ఆనందించవలసినటువంటి పరిస్థితి అనేది అది ఆ పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. అయితే నీవు దేవుని బిడ్డవి, ప్రభువు ద్వారా రక్షించబడి దేవుని ఎరిగిన బిడ్డవి గనక అయ్యుంటే ఈరోజు నీతో మాట్లాడవలసిన మాట ఏంటంటే, నీవు ఎప్పుడు ఆనందంగా ఉంటావు, ఎప్పుడు నీవు ఆనందంగా ఉండవు. ఒకవేళ నీవు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండే బిడ్డవే గనక అయితే గనక అది దేవుని వాక్యానుసారం. కొందరుంటారు, వారికి ఆనందం ఉండదు, వారు సంతోషంగా ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఏదో కొన్ని ప్రతికూలతలు ఉంటాయి. ప్రతికూలత ఉంటే ఆనందపడి దుఃఖపడి, అనుకూలత ఉంటే ఆనందపడే వాళ్ళని ఏమనాలి? ఏమనొచ్చు అంటే మన భాషలో అవకాశవాదులు అనాలి. కాబట్టి అవకాశవాదులకి దేవుని దగ్గర ఎల్లప్పుడూ చోటు ఉండదు. ఎందుకంటే ఆయన అవకాశవాదుల్ని ఎన్నడూ కూడా ప్రేమగా చూడలేడు. వాళ్ళు అవసరానికి ప్రభువుని వాడుకొని, మనుషులను వాడుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని అవకాశవాదం చేస్తుంటారు. ఈరోజు కాస్త శ్రేష్టమైన విషయం ఏదైనా ఉందంటే కనుక నీవు ఆనందించేటువంటి విధానమే దేవుడు చూస్తున్నాడు. అన్నీ ఇచ్చినప్పుడు మనం ఆనందిస్తాం, ఇవ్వనప్పుడు ఏం చేయగలం? ఈరోజు మనం ధ్యానం చేసే మాట ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యం. ఎల్లప్పుడూ ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభువును ఆనందించండి, మరలా చెబుతున్నాను ఆనందించండి అని ఉంది. దేవుని యందు ఎల్లప్పుడూ అంటే స్థితిగతులు ఎట్లాగైనా మారనివ్వండి. ఇది ఈ లోకంలో మనం బతకాలి కాబట్టి ఈ లోకంలో రోజుకొక విధానంగా ఉంటాయి మన పరిస్థితులు. మన పరిస్థితులు ఒక్క రోజుకి ఏ విధంగా మారినా కూడా దేవుని బిడ్డగా నీవు ఏర్పరచబడ్డావు, ఎన్నుకొనబడ్డావు కనుక ఆ దేవుని బిడ్డమైన నీవు దేవుని బట్టి ఎల్లప్పుడూ ఆనందించాల. ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు ఎలాంటి వాడు నీకు అర్థమైతే దేవుని బట్టి ఎలా ఆనందించాలో నీకు అర్థమవుద్ది. నీవు నమ్మిన దేవుడు సర్వకార్యములు జరిగించగలిగము ప్రభు. అంటే ఒకవేళ సర్వకార్యాలు అంటే అర్థం కాకపోవచ్చేమో. ఆయన చనిపోయిన వారిని బతికించాడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు, బలహీనులను బలపరిచి బలమైన కార్యం జరిగించినటువంటి ఓ బలవంతుడైన దేవుడు ఆయన. అలాంటి దేవునిని కలిగినటువంటి నీవు ఏదైనా నీకు ప్రతికూలత ఉన్నప్పుడు దుఃఖపడటం అనేది, ఆనందాన్ని కోల్పోవటం అనేది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. దేవుడు నిన్ను కనిపెడుతున్నాడు. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో కనిపెడుతున్నాడు. ఎలా కనిపెడతాడనంటే నువ్వు దేవునికి ఎంత నమ్మకంగా ఉన్నావు, లేదంటే కనుక నీ నమ్మకత్వము దేవుని ఎదుట ఎంత స్థిరంగా ఉందో కావాలా.
స్థిరమైన హృదయము, స్థిరమైనటువంటి మాట, స్థిరమైనటువంటి భక్తి దేవునికి అనుకూలత తెచ్చిపెడుతుంది. నీవు దేవుని ఎదుట నమ్మకంగా ఉండడానికి, నువ్వు దేవుని దేవుడు ఇంకా నీకు ఇవ్వాలి అనుకున్నటువంటి ఆశీర్వాదాలను సమృద్ధిగా నీకు ఇచ్చేలాగా చేయడానికి నీవు దేవునికి ఎదుట నమ్మకత్వాన్ని కనబరచాల. దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, నమ్మకమైన వాడికి దీవెనలు మెండిగా ఉంటాయి. నమ్మకమైన వాడికి దీవెనలు మెండిగా ఉంటాయి. కాబట్టి నీలో ఉన్నటువంటి నమ్మకత్వమే నీకు ఎన్ని దీవెనలు ఇవ్వాలో, ఎన్ని ఆశీర్వాదాలు నీ కొరకు పంచిపెట్టాలో నిర్ణయించేది నీ నమ్మకత్వం. కాబట్టి యోసేపు దేవునికి నమ్మకస్తుడు. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శ్రమలున్నా ఆ శ్రమల్లో నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఎవరికి మోసాన్ని చేయలా, ఎవరిని దుఃఖపరచలా, ఎవరిని వేధించలా, ఎవరిని బాధించలా. దేవునికి నమ్మకస్తుడు యోసేపు. అందుకని పోతీఫరుకి నమ్మకస్తుడు, జైలు అధికారికి నమ్మకస్తుడు. కాబట్టి కానీ అతని స్థితి ఎట్లా ఉందో చూడండి. ఆనందించే స్థితేనా? దర్శనం వచ్చిందని అన్నయ్యలు చెప్తే కొట్టారు, గుంటలు వేసి అమ్మారు. ఇప్పుడు అయినా ప్రభువును బట్టి అతను ఆనందించగలడా? ఒకవేళ నీవే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఆనందించగలవా? యోసేపు లాంటి పరిస్థితి నీకు వస్తే నువ్వు ఆనందించగలవా? కొట్టి తిట్టి నిందించి నీకున్నటువంటి దర్శనాలన్నీ అవన్నీ కూడా ఎన్ని దర్శనాలున్నా నీవు మళ్ళీ దేవుని బట్టి ఆనందించగలవా? నువ్వు ఆలోచించాలా. ఒకవేళ నువ్వు దేవునిని బట్టి ఆనందించగలిగేటువంటి పరిస్థితిలో ఉంటే, నువ్వు దేవునిని బట్టి ఆనందించగలిగేటువంటి పరిస్థితుల్లో ఉంటే చాలా సంతోషం. అయితే ఒక విషయాన్ని వాస్తవాన్ని గమనించాల్సింది, ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. ఆస్తులున్న దానిని బట్టి ఆనందించొద్దు, ధనభోగాలు వస్తు వాహనాలు ఉన్న దానిని బట్టి ఆనందించొద్దు, ఈ లోకంలో దేనిని బట్టి నువ్వు ఆనందించొద్దు, ప్రభువులో ఉన్నందుకు ఆనందించండి. పౌలు సీలలు బహుగా శ్రమల పాలైన, బహుగా వేదన పాలైన వాళ్ళు చేసిన పని ఏంటంటే దేవుని బట్టి వాళ్ళు ఆనందించారు.
బహుగా వేదన పాలైన.
చూడండి ఎలా ఆనందించారంటే, వారు దేవుని యొక్క సువార్త ప్రకటిస్తే, దేవుని వాక్యం ప్రకటిస్తుంటే వారిని గాయాలు తగిలి వాళ్ళని వేధించారు, వాళ్ళని చెరసాల్లో పడేశారు. మరి అలాంటి పరిస్థితిలో కూడా వారు ఆనందించారు అంటే వారు సంతోషంగా పాటలు పాడారండి. నువ్వైతే పాడగలవా? వారు సంతోషంగా పాటలు పాడారు. పౌలు సీలలు గాయాలలో, వేదనలో, శ్రమలలో వాళ్ళు పాటలు పాడి ఆరాధించారు. ఎల్లప్పుడూ ఆనందించటం ఎవరికి సాధ్యం? రాజులకు సాధ్యమేనా?
ధనవంతులకు సాధ్యమేనా? బలవంతులకు సాధ్యమేనా? మరి ఎవరికైనాను ఎల్లప్పుడూ ఆనందించటం సాధ్యమవుతుందా? సాధ్యము కాదు అనేది నిజమైనటువంటి వాస్తవం. కానీ ఆ వాస్తవంలోనికి మనం ప్రవేశించాలంటే ఆ నిజమైన ఆ వాస్తవంలోనికి మనం వెళ్ళి ఎల్లప్పుడూ ఆనందించడం అనేది అది ప్రభువులోనే సాధ్యము అనేటువంటి వాస్తవాన్ని మనం తెలుసుకోగలిగితే ప్రభునందు నువ్వు ఎల్లప్పుడూ ఆనందించగలం. ఆస్తి వస్తుంది, ఆస్తి పోతుంది. ఆరోగ్యము వస్తుంది, ఆరోగ్యం పోతుంది. సంతోషం వస్తుంది, పోతుంది. కానీ దేవుడు వచ్చి వెళ్ళడు, ఆయన వదిలిపెట్టడు. వచ్చాడంటే నీతో ఉంటాడు, నువ్వు ఆయనతో ఉంటే ఆయన నీతోనే ఉంటాడు. మధ్యలో వదిలిపెట్టి పోయేవాడు కాదు ప్రభు. అందుకనే నీ ఆపదలలో వెన్నంటే ఉండి, వేదనలో ఓదార్పుగుండి, సమస్యలలో నీకు బలాధిక్యతని ఇచ్చేవాడు ప్రభువు కనుక నువ్వు నిరంతరము ప్రభు యందు ఆసక్తి కలిగి ఉంటే నిరంతరం నీ జీవితానికి మెప్పుని కలిగించేవాడు ఆయన. కాబట్టి ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి. మొదట నీ దేవుడు ఎవరో తెలిస్తే నువ్వు ఆనందిస్తావా లేదా అనేది దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకని తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ రోజున నువ్వు ఎవరిని ఎరిగి ఉన్నావు? నువ్వు నమ్మిన దేవుణ్ణి ఎరిగి ఉన్నావా? నీ దేవుడు ఎవరో నీకు తెలుసా అమ్మా? ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, నీ దేవుడు ఎవరో నీకు తెలుసా? నీ దేవుడు సర్వోన్నతుడు అయుండి, సర్వలోకాధికారి అయుండి, ఆయన భూమి మీదకి మానవుడికి వచ్చిన వాడు నీ దేవుడు. సర్వ మహిమను నీకు ఇవ్వడానికి తనకున్న మహిమను విడిచి ఈ లోకానికి వచ్చిన వాడు నీ దేవుడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి కలిగి ఉండి, నీవు అలాంటి దేవుణ్ణి కలిగి ఉండి చింతపడి, వేదన పడి, బాధపడి, దుఃఖపడటం అనేది నీకు అది సరైనది, అది నీకు సరైనటువంటి దీవెనలు తెచ్చిపెట్టేది కాదు. కాబట్టి ఈ రోజున మనం దేవుడిని వెంబడిస్తూ ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించే స్వభావం మనం కలిగి ఉండాలి. దేవుడట చిన్న శ్రమను ఏదైనా అవకాశం ఇచ్చి నీ జీవితంలోకి, ఆ శ్రమలో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో దేవుడు చూస్తాడంట. చాలామంది శ్రమలో వచ్చినప్పుడేనండి తొలగిపోయేది, చాలామంది దుఃఖం వచ్చినప్పుడేనండి తొలగిపోయేది. శ్రమ దుఃఖం అంటే ఎదురైందంటే మళ్ళీ వాళ్ళు కనపడరు.
ఆశీర్వాదం కావాలి, ఎప్పుడు ఆనందాలు కావాలి, ఎప్పుడు విలాసాలు కావాలి. కానీ చాలామంది చిన్న ఏదైనా ఆటంకానికి ఇబ్బందికి తొలగిపోతారు. కానీ పౌలు శీలలు దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నారు. చూడండి, ఎంత గట్టిగా పట్టుకున్నారో తెలిసేవాళ్ళు. వాళ్ళని చెరసాలలో వేసి, సంకెళ్ళు వేసి, వాళ్ళ కాళ్ళకి పెద్ద పెద్ద బండరాళ్ళు వేసి అక్కడ పెట్టినా కూడా వాళ్ళు ప్రభువును బట్టి వారు ఆనందించారంట. ప్రభువును బట్టి సంతోషించి పాటలు పాడుతుంటే చెరసాలలో ఖైదీలందరూ విన్నారంట. ఆ ఖైదీలందరూ విని దేవుణ్ణి వారు ఆరాధిస్తుంటే, ఆ ఖైదీలు విని పరవశిస్తుంటే భూకంపం వచ్చి చెరసాలంతా పడిపోయింది అని రాస్తుంది. ఒక ఆయన పుస్తకంలో ఏమని రాశాడంటే, పౌలు శీలల పాటలు పాడుతుంటే చెరసాలలో సంకెళ్ళు వేయించి దేవుడట తన్మయం చెందిపోయి ఆయన కాలుతో ఒక్కసారి ఇలాగా దరివేశాడట. మనం చూడండి, పాటలు పాడుతున్నప్పుడు కాలుతో చేతులు ఒకసారి ఇలాగా ఆ తాళం వేస్తాం కదా, అలాగా ఆ భూమి ఆయన పాదపీఠం కాబట్టి ఆయన పాదాలు పెట్టుకున్నటువంటి ఆ భూమి మీద ఒక్కసారి ఆయన కాలుతో తాళం వేసాడంట. వాళ్ళిద్దరు పాటలు పాడుతుంటే ఆ తన్మయానికి ఆ భూమి మీద భూకంపం వచ్చి చెరసాల పునాది మొత్తం మిగిలిపోయినాయి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరికీ విడుదల కలిగింది. ఆ పునాదులు పడిపోయినాయి, బంధకాలు తెగిపోయినాయి. అందరూ కూడా వీళ్ళ దగ్గరికి వచ్చేసారండి చెరసాలలో ఉన్న వాళ్ళందరూ. నేనేమనుకుంటానంటే, నాకేమనిపిస్తుంది అంటే, ఆ పౌలు శీలలో సంఖ్యలతో పాటలు పాడుతుంటే ఆ చెరసాలలో ఉన్న ఖైదీలందరికీ ఒక ఆశ్చర్యం వేసి ఉంటుంది. ఇన్ని గాయాలు, ఇన్ని దెబ్బలు, ఇంత రక్తం కారి, ఇంత బంధించబడినా వీళ్ళు పాటలు పాడుతున్నారంటే వీళ్ళ దేవుడు ఎంత గొప్పవాడో వెళ్ళి వాళ్ళని అడిగితే బాగుంటుంది అని అనుకుని ఉంటారు. ఈలోగా వారు అలా అనుకోబట్టి వెంటనే దేవుడు భూకంపం ద్వారా ఆ చెరసాలని పడగొట్టి ఆ ఖైదీలందరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళేలా చేశాడు. వాళ్ళు వెళ్ళి పౌలు శీలలో ప్రార్థిస్తుంటే, పాటలు పాడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు కూడా నిలబడి చూస్తున్నారట. దేవుని బిడ్డలారా, ఒకటి ఇక్కడ ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరుస్తాడు. రెండు, శ్రమలో ఉండి కూడా, ఇబ్బందుల్లో ఉండి కూడా దేవునిని బట్టి నువ్వు ఆనందించడం అనేది అది దేవునికి సంతోషాన్ని, దేవుడికి ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజున నీ సంతోషానికి కారణం దేవుడే. ఈ రోజు నీ ఆనందానికి కారణం నీ దేవుడే. ఈరోజు నీ వృద్ధిలోనికి రావడానికి కారణం నీ దేవుడే. అయితే ఏదో కొన్ని చోట్ల నీ పొరపాటు లేదా నీ విశ్వాసానికి పరీక్ష, చిన్న శ్రమ కలిగితే ఆనందించగలవా? చిన్న ఆర్థిక పరమైన ఒక నెల ఆర్థిక పరంగా కొంచెం కుంగిబాటు వస్తే నిలబడే స్వభావమేనా నీది? ఎవరో ఒకరు నింద వేశారు నీ మీద, ఎవరో ఒకరు నిన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు, ఆ నిందకి ఇబ్బందికి నిలిచే స్వభావమేనా నీది?
దేవుని బిడ్డలారా, గాలికి ఎగరగొట్టినటువంటి ఆ పొట్టు వలె నీ విశ్వాసం కొట్టుకుపోకపోతే చాలా సంతోషం. నీ భక్తి చెదిరికుపోకపోతే చాలా సంతోషం. దేవుడు నీకు ఉన్నతమైన ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడు నీకు ఉన్నతమైన దీవెనిస్తాడు. అందుకని నమ్మకమైన వాడికి దీవెనలు మెండుగా కలుగుతాయి. కాబట్టి నువ్వు నమ్మకత్వాన్ని కలిగిన బిడ్డవైతే ఎల్లప్పుడూ ఆనందిస్తావు. ఒకవేళ శ్రమలో కూడా నువ్వు ఆనందిస్తుంటే నీ చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోయి అసలు నీ దేవుడు ఎవడో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పౌలు శీలల పాటలు పాడుతుంటే చెరసాల పునాదులు పగిలిపోతే ఆ వచ్చిన వాళ్ళందరూ ఖైదీలందరూ వాళ్ళని చూసి ఆ దేవుని మాటలు వారి పాటలు పాడుతుంటే విని వారి దగ్గరికి వాళ్ళు చేరారు. తర్వాత వాళ్ళందరూ కూడా ఆ ఆ చెరసాల అధిపతి వచ్చి ఆ పౌలు గారిని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటిలో వాళ్ళకి గాయాలు కడిగి శుభ్రం చేసి ఆ కుటుంబం అంతా రక్షించబడింది. దీనికి గల కారణం ఏంటి ఒకసారి ఆలోచించండి. దీనికి గల కారణం ఏంటి? పౌలు శీలలు శ్రమలో కూడా ఆనందించారు. ఎల్లప్పుడూ సంతోషించినందు చేత వాళ్ళని చూసిన వారు ప్రభువుని కొనియాడారు. వాళ్ళని చూసిన వారు ప్రభువుకు లోబడ్డారు. ఈ రోజున నీ జీవితము, నా జీవితం, మనందరి జీవితాలలో ఎత్తుపల్లాలు ఒడిదుడుకులు అనేవి సర్వసాధారణం. సర్వసాధారణమైనటువంటి ఆ ఒడిదుడుకులకి అదో పెద్ద దుఃఖముగాను అదో పెద్ద నష్టముగాను మనం భావించక దేవునికి నమ్మకస్తులుగా మనం ఉండాలి. దేవుని బట్టి ఎల్లప్పుడూ ఆనందించండి. తమ దేవుడు ఎవరో తెలుసుకున్న వారు దేవుని బట్టి ఆనందిస్తారు. తమ దేవుడు ఎవరో ఎరిగిన వారు దేవుని బట్టి ఆనందిస్తారు. కాబట్టి ఈ రోజున మన దేవుని బట్టి మనం ఆనందిస్తూ, మన దేవుని బట్టి మనం సంతోషిస్తూ ఉంటే మనకు కలిగే గొప్పతనం ఏంటంటే ఎంత గొప్పదో. కాబట్టి ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అని అంటున్నాడు దేవుడు భక్తుడు. కాబట్టి నీవు దేవుని బిడ్డవి అని పిలువబడటమే చాలా గొప్ప విషయం. మరలా ఆ శ్రమలో కూడా ఆ దేవుని బట్టి నువ్వు ఆనందించడం అది ఇంకా ఎంత గొప్ప విషయమో తెలుసా? చాలా ఉన్నతమైన విషయం. కాబట్టి నీవు నమ్మిన దేవుడు ఉన్నత కార్యాలు చేసేవాడని తెలుసుకుంటే కరువో కాటకమో ఖడ్గమో ఆనందమే కలుగుతుంది, దుఃఖమైతే కలగదు. కాబట్టి నీ దుఃఖాన్ని విడి, నీ శ్రమను జ్ఞాపకం చేసుకోకుండా, నీ వేదనను జ్ఞాపకం చేసుకోకుండా, మీ దుఃఖాన్ని జ్ఞాపకం చేసుకోకుండా నీవు ప్రభువును బట్టి ఆనందించు సోదరా, ప్రభువును బట్టి సంతోషించు సోదరి. దేవుడున్నాడు, ఏదైనా ఆయన సరి చేయగలడు అని నమ్మిక నీకున్న రోజున నీ నమ్మిక మించి నూరు అంతలు ఫలమిచ్చి నీ నమ్మికని ఆ ప్రభు స్థిరపరుస్తాడు. అదే దేవుడు కూడా కోరేది. నమ్మకమైన వాళ్ళు కావాలి దేవుడికి. అవసరాల కోసం వచ్చేవాళ్ళు కాదు దేవుడికి కావాల్సింది. స్థిరమైన మనసు కలిగి ఆయనతో ఉండేవాళ్ళు దేవుడికి కావాలి. దేవుడు అటు కృప నీకు ఇచ్చి నీకు కలిగినటువంటి లోతుపాటులలో, నీకు కలిగిన ఇబ్బందులు, వ్యాధులలో, వేదనలో ప్రభువు నీకు తోడుగా ఉండి నీ జీవితానికి నెమ్మదినివ్వాలని, నీకు సమృద్ధిని సమాధినివ్వాలని నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. నీకు అలాంటి జీవితం కావాలంటే, అలాంటి సంతోషం నీకు కావాలంటే, అలాంటి ఆనందం నీకు కావాలంటే ఖచ్చితంగా నువ్వు ప్రభువుని విశ్వసించాలి. ప్రభు నీ కొరకు మరణించింది అందుకే, నీ కొరకు ప్రభు ప్రాణం పెట్టింది అందుకే, నీ కొరకు ప్రభు చనిపోయింది నిన్ను మేలుకరంగా ఉంచడానికి. కాబట్టి మేలుకరంగా నిన్ను ఉంచాలని కోరిన దేవుని నమ్మిన యెడల మేలులు పొందుతావు, దేవుని ఆశీర్వాదాలు అనుభవిస్తావు, దేవుని చేత గొప్ప దీవెనలు పొందుకుంటావు. కాబట్టి మొదట నువ్వు చేయవలసింది, నీవు ఎల్లప్పుడూ ఆనందించు, ఎల్లప్పుడూ సంతోషించు. ప్రభువు అందుని బట్టి నీకు బలాన్ని ఇస్తాడు. యెహోవాను బట్టి ఆనందించిన వారు నూతన బలాన్ని పొందుతారు అనుంది. నువ్వు దేవుని బట్టి ఆనందించబెట్టుకుంటే నూతన బలం పొందుకుంటావు, నూతన ఆశీర్వాదం పొందుకుంటావు, నూతన దీవెనలు ప్రభు నీకు ఇస్తాడు. కాబట్టి నీవు చేయవలసింది ప్రభువుని బట్టి ఆనందించండి. ఆస్తులు ఏముంది, ఈరోజు ఉంటే రేపు పోవచ్చు, రేపు పోవచ్చు, మరలా రోజు రావచ్చు. అయితే దేవుని పైన నీకున్న నమ్మకము, దేవుని పైన నీకున్న విశ్వాసము, దేవుని పైన నీకున్న ప్రేమ నీలో వృద్ధిని తీసుకొస్తుంది, నీలో ఆశీర్వాదాన్ని పట్టుకొస్తుంది, నిన్ను సకల దీవెనలకు దగ్గరగా చేసి నిన్ను బలపరుస్తుంది. దేవుడు అటు కృప నీకు ఇవ్వాలని కోరుకుంటున్నా. నీ కొరకు చిన్న ప్రార్థన చేయాలనుకుంటున్నా. కళ్ళు మూసుకుంటే నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడమైన దేవ, పరమ తండ్రి, సృష్టికర్తమైన దేవ, పరమ తండ్రి, మహోన్నతుడైన దేవ, నీకు వందనాలు. గొప్ప కార్యం జరిగించే ఘనమైన దేవుడు, బలమైన కార్యం జరిగించే బలమైన దేవుడు. నీ గొప్ప కార్యాలు, నీ బలమైన కార్యాలు నాయన పొందుకునే వారికి ప్రతి బిడ్డని మీరు దీవించండి. విత్తబడిన వాక్యాన్ని బట్టి, ధ్యానం చేసిన ఈ మాటలను బట్టి నీ సత్యము, నీ వెలుగు, నీ దీవెన ప్రతి బిడ్డకి ఇవ్వండి. ఇదిగో ఎల్లప్పుడూ ఆనందించండి. మరలా చెబుతున్నాను, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అని చెప్పబడిన వాక్యము వినిన వారందరి జీవితాలు ఫలింపు దయచేసి వారి జీవితాలలో నెమ్మదిని, వారి వినిన వారి జీవితాల్లో సమాధానము, వినిన వారి జీవితంలో ఆనందాన్ని ఇచ్చి విశ్వాసం స్థిరపరిచి నడిపించండి. నువ్వెంత నమ్మదగిన దేవుడు కనుక నమ్మదగిన నామాన్ని బట్టి దీవెనలు, ఆశీర్వాద సమృద్ధి నడిపించి కృప చూపమని ఇవన్నీ దాసుల ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థన ఏకీభించిన వారిని మీరు ఆశీర్వదించి నీకు వందనాలు చెల్లిస్తూ ఏ స్థానాన్ని విడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడు యేసుక్రీస్తు కృప యొక్క కనికరం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సేవా సమాధానం మనందరికి తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you, God bless you all. దేవుని కృప మనందరి తోడే నడిపించును గాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే మళ్ళొక వారం మనం కలుసుకునే వరకు దేవుడు మన తోడే నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.